Welcome to our channel. Real ఎస్టేట్లో నిజంగా డబ్బు సంపాదించవచ్చు అని నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. వాళ్ళలో కొంతమంది ఆస్పిరెంట్స్ ఉన్నారు, కొంతమంది రియల్ ఎస్టేట్ చేస్తూ సేల్స్ రాక సతమతం అవుతే వాళ్ళు ఉన్నారు, రియల్ ఎస్టేట్ చేసి క్విట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను వాళ్ళందరికీ చెప్పే సమాధానం ఒకటే, రియల్ ఎస్టేట్లో డబ్బు ఉంది. Two thousand twenty four twenty five financial ఇయర్లో హైదరాబాద్లో రిజిస్టర్ అయిన ప్రాపర్టీ వాల్యూస్ నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. దాని మార్కెట్ వాల్యూ రమారమి ఇరవై ఐదు వేల కోట్లు ఉంటుంది. దానికి జనరేట్ అయిన కమిషను వందల కోట్లలో ఉంటుంది. మన జేబీలోకి ఒక రూపాయి రాలేదంటే మనం చేయలేదనే అర్థం. ఎందుకు మనం చేయలేకపోయాం, వాళ్ళందరూ ఎలా చేశారు, ఎలా కమిషన్స్ సంపాదించారో అర్థం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్లో డబ్బు ఉంది, దాన్ని సంపాదించడానికి కొన్ని డెడికేటెడ్ థింగ్స్ ఫాలో అయితే చాలు, డబ్బు సంపాదించడం చాలా ఈజీ. ఒకటి డ్రెస్ సెన్స్. డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, సేల్స్ పర్సన్ కావచ్చు, డ్రెస్ సెన్స్ అనేది వాడి వృత్తిని తెలియజేస్తుంది. ఐడెంటిటీ ఒకటి క్రియేట్ అవుతుంది. కంపల్సరీ మంచి అటైర్తో ఉండండి. ఎందుకంటే కంపెనీ కస్టమర్ దగ్గరికి వెళ్ళదు, మనమే కస్టమర్ దగ్గరికి వెళ్తాము. మనం చూసే కంపెనీని ఒక అంచనా వేస్తాడు వాడు. నీట్గా ఉన్నాం అనుకోండి, ఒక ఇంప్రెషన్ క్రియేట్ అవుతుంది, మనం చెప్పింది వింటాడు. రెండు, మనం సేల్స్ ప్యాటర్న్ని అర్థం చేసుకోవాలి. ఏదో దొరికాడు కదా అని సైట్ చూపించేసి వాడు కొనకపోతే నిరుత్సాహపడటం కాదు. సేల్స్ ప్యాటర్న్ అంటే లీడ్ జనరేషన్, ప్రజెంటేషన్, తర్వాత సైట్ విజిట్, క్లోజింగ్. ఈ నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేసినప్పుడే, సేల్స్ ప్యాటర్న్ తెలుసుకున్నప్పుడే సేల్స్ మంచిగా రావడానికి స్కోప్ ఉంది. రియల్ ఎస్టేట్లో డబ్బులు సంపాదించాలంటే at least seven to ten years కంటిన్యూగా వర్క్ చేయాలి. ఎందుకంటే ఎందుకు చెబుతున్నా అంటే ఇది సప్లై అండ్ డిమాండ్ మీద ఆధారపడి ఉండే ప్రోడక్ట్ కాబట్టి అప్ అండ్ డౌన్స్ కంపల్సరీ వస్తాయి. ఎవ్రీ ఫోర్ ఇయర్స్కో, త్రీ ఇయర్స్కో, ఫైవ్ ఇయర్స్కో కంపల్సరీ అప్ అండ్ డౌన్స్ వస్తాయి. అంటే వచ్చినప్పుడు వన్ వన్ అండ్ హాఫ్ ఇయరే ఉంటుంది, మళ్ళా సేల్స్ గ్రో అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే అట్లీస్ట్ టూ గ్రోత్ ఫేజ్లు మనం చూడగలిగితే డబ్బులు మంచిగా సంపాదించవచ్చు. Not but not least ఏంటంటే మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గొప్ప వాళ్ళు అయినంత మాత్రాన, మనం నిజాయితీ పరులు అయినంత మాత్రాన మనం మంచి నాలెడ్జ్ ఇచ్చినంత మాత్రాన కంపెనీ మంచి ప్రోడక్ట్, క్లీన్ ప్రాపర్టీ ఇవ్వలేకపోతే మనం చేసిన పనంతా బూడిదలో పోసిన పన్నీరు. మనం డబ్బులు సంపాదించకపోగా కస్టమర్ల నుంచి అనవసరమైన ప్రెజరు, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. నేను రియల్ ఎస్టేట్లో ఒకే కం ఒక రెండు మూడు కంపెనీలు చేస్తుంటా, కానీ అభినందన అవెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీలో కంటిన్యూగా చేస్తున్నాను. దీనికి కారణం దీనికి కారణం ఏంటంటే కేవలం ఇక్కడ మంచి ప్రాపర్టీ, క్లీన్ ప్రాపర్టీ అనేది రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది. నీకు అది పెరగటం పెరగకపోవటం అనేది ఆ సరౌండింగ్లో డెవలప్ డెవలప్మెంట్స్ అనేవి, వాళ్ళు అనుకున్న డెవలప్మెంట్స్ అనేవి తొందరగా రావచ్చు, తొందరగా రాకపోవచ్చు, దాని మీద ఆధారపడి ఉంటుంది తప్ప క్లీన్ ప్రాపర్టీ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసిస్తే ఏ ఏదో ఒక రోజుకి అది మంచి ప్రైస్ వస్తుంది. ఇవన్నీ విషయాలు మనం పాటించగలిగితే రియల్ ఎస్టేట్లో మంచి డబ్బు సంపాదించేదానికి ఆస్కారం ఉంటుంది. నేను రియల్ ఎస్టేట్లో మంచిగానే సంపాదించాను. మీకు ఆ మెలకువలు కావాలంటే నేను పూర్తిగా సిద్ధంగా ఉన్నా. నా నెంబర్కి కాల్ చేయండి. మీకు ట్రైనింగ్ ఇవ్వటంతో పాటు కంపెనీలో ఆపర్చునిటీ కూడా ఇప్పిస్తాను. నాతో నా టీంలో జాయిన్ చేసుకొని నేను ఏదైతే సంపాదిస్తున్నానో అది మీరు కూడా సంపాదించే విధంగా తీర్చిదిద్దుతానని సెలవు తీసుకుంటున్నా. All the best. Thank you.